ఏ పని చేస్తున్నా పని చేయడం కామనే, కానీ ఏ హృదయంతో చేస్తున్నాము, ఏ తీవ్రతతో చేస్తున్నాము అన్నది చేసిన పనిని ఈజీగా చేయడానికి, కష్టంగా చేయడానికి ఉంటుందండి. చెప్పి ఎవరైనా మనకి ఇష్టమైన వాళ్ళు ఇంటికి వచ్చారనుకోండి, 100 మంది వచ్చినా చిటికలో అన్నీ చేసి పెడతామండి. చెప్పకుండా ఒక్క వ్యక్తి వచ్చాడనుకోండి, పొమ్మనకుండా పొగ పెట్టడానికి కూడా చేత కాదు ఆ వ్యక్తి, ఇంకా ఖచ్చితంగా కమిట్ అయిపోయి ఆ వ్యక్తికి చేసి పెట్టాల్సిందే. అప్పుడు కూడా చేస్తాం. కానీ ఆ 100 మందికి చేసినది నీకు గుర్తుండదు. కానీ ఇష్టం లేకుండా ఆ ఒక్క వ్యక్తి కొరకు చేసిన దాన్ని సంవత్సరం రోజులు చెప్పుకుంటామండి మనం. అంటే ఇక్కడ ఏం అర్థమవుతుంది అంటే, మన గనక ఆసక్తి, ఆశ, తపన, దాహము, తీవ్రత, మంట ఉంటే దాంతో మనం ఏం చేస్తున్నామో అది మనకు కౌంట్ కాదు. మనకు శక్తికి మించినది మనం చేయగలుగుతాం. ఒకవేళ మనకే గనక ఆసక్తి, మనకే గనక ఆశ, మనకే గనక ఆ తీవ్రత లేకపోతే మనం చేసే చిన్న పని కూడా చాలా గొప్పగా, కష్టంగా ఫీల్ అవుతాం. మనం గనక ఆసక్తిగా ప్రార్థన చేసామనుకోండి, ఆశ కలిగి, ప్రభు అంటే తీవ్రత కలిగి, దాహం కలిగి, ఆశ కలిగి మనం చేసామనుకో, ఎవరికి మనం ప్రేయర్ చేసినది చెప్పాం. అలా కాకుండా ప్రార్థన చేసాం, తప్పదు, ఇంకా తప్పదు, ఈ దేవునికి వచ్చిన, ఈ దేవునితో వచ్చిన తలకాయ నొప్పి ఏంటంటే, నా సన్నిధికి రాని ఎడల, నా సన్నిధికి రాని ఎడల, నన్ను అడగని ఎడల, నాకు చెప్పని ఎడల, పెద్ద హెడేక్. ఇట్లా కనుక మనము భారంతో ప్రార్థన చేసామనుకోండి, కష్టాల్లో ప్రార్థన చేసామనుకోండి, దాని గురించి తప్పెడ కొడతామండి మనం. ఉదయాన్నే గంటసేపు ప్రార్థన చేసి వచ్చాను నేను, ఉదయం గంటసేపు బైబిల్ చదివాను నేను. ప్రేయర్ చేయకుండా, బైబిల్ చదవకుండా నేను ఏం చేయను. 24 గంటలు దీని గురించే మాట్లాడతామండి. నేను ప్రేయర్ చేశాను, నేను బైబిల్ చదివాను చెప్తే తప్పేం కాదండి. కానీ ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ తెలుసుకోకుండా, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా 24 గంటలు నేను ప్రార్థన చేస్తున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను బైబిల్ చదువుతున్నాను, నేను బైబిల్ చదువుతున్నాను అని చెప్పుకునేటువంటి వ్యక్తి బాగా డిప్రెషన్లో ఉన్నట్టు అర్థం. ఇంకా గట్టిగా నేను చేస్తేనే జరుగుతుంది అన్న టెన్షన్ అనమాట, తొందర, కష్టాల్లో నేను చేశా, నేను చేశా, నేను చేశా. కొంతమంది చెప్తారు, నేను ఉపవాసం ఉంటే అసలు కొండలు పిండి అవ్వాల్సిందే, ఈ వ్యక్తి కొండలను పిండి చేసినట్టుగా చెప్పుకుంటాడని.